ఇసుకమ్ముకున్నారని, గ్రావెల్ కొల్లగొట్టారని అవినీతి పరుడు ప్రసన్నకుమార్ రెడ్డి అవినీతిని ఆధారాలతో సహా నిరూపిస్తామని కోవూరు ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిని వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి దుయ్యబట్టారు. ఎన్నికలయ్యాక విజయసాయిరెడ్డి కనిపించరంటూ నెల్లూరు ఎన్డీఏ కూటమి ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. విడవలూరు మండలం ఊటుకూరు గ్రామంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న వేమిరెడ్డి దంపతులకు ప్రజలు అఖండ స్వాగతం పలికారు. ప్రజారథంపై పూల వర్షం కురిపించి తమ అభిమానాన్ని చాటుకున్నారు.
ఎంత అభిమానం ఉంది తెలుగుదేశం పార్టీ మీద, ఎంత అభిమానం ఉంది. తెలుగుదేశం జెండా ఎగరేస్తారు, ఖచ్చితంగా మనం ఎగరేస్తాం. నేను ఒక్కటే చెప్పేది, చంద్రబాబు అనేది ఒక బ్రాండ్. ఆ బ్రాండ్ని మనం గెలిపించుకుంటే అభివృద్ధి అనేది మనకి ముందుంటది. అభివృద్ధి అవసరము అనుకుంటే, యువతకి ఉద్యోగాలు అవసరం అనుకుంటే మనము చంద్రబాబు నాయుడిని ఖచ్చితంగా మన అందరం గెలిపించాలా. ఆ బ్రాండ్ ఎటువంటిదంటే బయట దేశాలు, మన దేశమే కాకుండా విదేశాల నుంచి కూడా క్యూ కడతారు ఇక్కడ పరిశ్రమలు పెట్టేదానికి. అదొక్కటి మీరందరూ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనకి మన పక్కనే మన కోవూరు కాన్స్టిట్యున్సీలోనే ఇఫ్కో సెజ్ ఉంది. ఇఫ్కో సెజ్ కావాలంత ల్యాండ్ ఉంది మనకి. అక్కడికి పరిశ్రమలు తెచ్చే కెపాసిటీ మన చంద్రబాబు నాయుడుకు ఉంది. సో మనందరం ఏమంటే సైకిల్ గుర్తుకేసి ఆయన్ని మనం ముఖ్యమంత్రి చేసుకుంటే మీ అందరూ మీ కోవూరు నియోజకవర్గం బాగుపడుతుంది. ఎందుకంటే ఆ వసతులన్నీ ఉన్నాయి మనకి. ఇఫ్కో సెజ్ కాడి నుంచి మనకి పోర్టు దగ్గర, ఎన్హెచ్ రోడ్డు దగ్గర పక్కనే, రైల్వే ట్రాక్ పక్కనే అన్ని వసతులు ఉన్నాయి. కాబట్టి చాలామంది వస్తారు ఇక్కడ మనకి ఇండస్ట్రీస్ పెట్టేదానికి కూడా. అదే మనకు అవసరం ఈరోజు. అభివృద్ధి అంటే అదే అవసరం, అది ఖచ్చితంగా జరుగుతుంది కూడా. ఈరోజు కూడా మన చంద్రబాబు నాయుడు గారు పొద్దున్నే నెల్లూరులో ఉన్నాడు. నెల్లూరులో చెప్తుంది, నేను ఫస్ట్ ఉదయగిరి సైడు మెట్ట ప్రాంతము, అట్లే ఇక్కడ ఇఫ్కో సెజ్ ఈ ఏరియాస్ అంతా మనం డెవలప్ చేస్తాము. నెల్లూరు జిల్లా ప్రజలు మళ్ళీ గుర్తుపెట్టుకోండి, హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ చెన్నై కానీ పోవాల్సిన అవసరం లేదు. ఇక్కడే మనము వాళ్ళకి మన పరిశ్రమలు పెట్టించి వసతులు ఇప్పిస్తాం. ఇక్కడనే ఉద్యోగాలు కూడా మనం 4 లక్షలు డిక్లేర్ చేస్తున్నాం. ఖచ్చితంగా సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు అంటే పెద్ద నెంబర్ అది. ప్రతి ఒక్కరికి కూడా నేను ఒక్కటే చెప్పేది, ఈ రోజు ఉండే పరిస్థితుల్లో మనకు అవసరం చంద్రబాబు నాయుడు అనే అతను మనకి అవసరం.
ఓటు వేసి ప్రశాంత్ని కోవూరు నియోజకవర్గం నుంచి గెలిపించండి. అట్టే నన్ను నెల్లూరు పార్లమెంట్ నుంచి గెలిపించాలని కోరుకుంటున్నా. ఇంకొకటి చెప్పాలి మీకు, పార్లమెంట్ నుంచి పోటీ చేసే విజయసాయిరెడ్డి 14వ తేదీ 13 ఎలక్షన్లు 14వ తేదీ మళ్ళీ ఒక్క ఫోను ఎత్తుకునే పాపమే పోదు, ఒక్క ఫోను ఎవరిది కూడా ఎత్తుకోడు, అది ఖచ్చితంగా చెప్తున్నా. అతను ఇప్పుడే ప్రశాంతి చెప్పినట్టు నిద్ర లేచి మాట్లాడేది ఎవరితో అంటే తెలుగుదేశం వాళ్ళు, బీజేపీ వాళ్ళే. అసలు పార్టీతో ఉండదు సంబంధం. పార్టీ వాళ్ళు ఫోన్ చేస్తే ఎత్తుకునే ప్రశ్నే లేదు. అటువంటి వాడు ఈరోజు నెల్లూరుకు వచ్చి నెల్లూరు లేదా అభివృద్ధి చేస్తా అంట, ఏదో ప్లాన్ పెట్టాడు, పిచ్చి పిచ్చి ఇవన్నీ ఏదో పెట్టున్నాడు. అవన్నీ పిచ్చి తప్ప కాదు, జరిగాయి కావు, గుర్తుపెట్టుకోండి మీ అందరూ. అతను నెల్లూరులో ఉండే ప్రశ్నే లేదు. అతనికి ఢిల్లీయే అతను ఉండేది. 14వ తేదీ ఢిల్లీ పోయాడంటే మళ్ళీ అడ్రస్ ఉన్నాడు, గుర్తుపెట్టుకోండి. మీ అందరికి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అడ్రస్ ఉన్నాడు ఇక్కడ నెల్లూరులో. ఈ వారము 10 రోజులే. ఆ తర్వాత మీరందరూ ఎవరన్నా పొరపాటును ఓటేస్తే మళ్ళీ విజయసాయిరెడ్డిగా మీకు ఏదైనా అవసరపడితే అతను దొరికే ప్రశ్నే లేదు. నేను నెల్లూరులో ఉండేవాళ్ళం, మేమిద్దరం నెల్లూరులో ఉండేవాళ్ళం. ఈరోజు ఉచితంగా స్కూలు పెట్టి పేదలకి స్కూలు చదువు విద్య ఇస్తున్నాం. అట్నే మినరల్ వాటర్ ప్లాంట్లు జిల్లా అంతా పెట్టున్నాం. మేము ప్రత్యక్ష రాజకీయాలకి రాకముందే ఈ సేవలు చేస్తున్నాం. ఈ రోజుది కాదు ఇది. మేము నెల్లూరు వదిలిపెట్టే ప్రశ్నే లేదు. నెల్లూరులో ఉండేవాళ్ళము. మీ అందరు గుర్తుపెట్టుకోండి, మాట్లాడితే ఆ గేట్లు మూసేసి ఉంటారంటారు. మాది తలుపులన్నీ తీసి ఉంటాయి ఎప్పుడైనా, దాంట్లో మీకు డౌటే అవసరం లేదు. మీ అందరికి ఒకటే చెప్పేది, ఎప్పుడు అవసరం ఉన్నా, ఎటువంటి అవసరం ఉన్నా మా తలుపులు తీసే ఉంటాయి 24 గంటలు. మీకు దాని గురించి డౌటే పర్లేదు. వీళ్ళు చెప్పే దుష్ప్రచారం తప్పక అది నిజాలు కావు. మీ అందరినీ మళ్ళీ కోరుకునేది కూడా మా ఇద్దరిని సైకిల్ గుర్తుకేసి మా ఇద్దరిని కోవూరు కాన్స్టిట్యుయెన్సీ ప్రశాంతిని నన్ను ఎంపీగా గెలిపించాలని కోరుకుంటూ మీ అందరి అభిమానం చూస్తుంటే చాలా సంతోషం. మళ్ళీ గెలిచిన తర్వాత మళ్ళీ ఇదే అభిమానం మాకు అవసరం, ఇదే ఉండాలా, ఇట్టే ఉండాలా మీ అందరూ కూడా సంతోషంగా.
ఉమ్మడి ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో నేను, అదేవిధంగా నెల్లూరు నుంచి ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరము పోటీ చేస్తున్నాము. మీరందరూ మీ పవిత్రమైన ఓటును నమ్మకంగా సైకిల్ గుర్తు మీద 2 ఓట్లు వేసి మమ్మల్ని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను.
మీకందరికీ తెలుసు, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే అది ప్రజల ప్రభుత్వం, మీ ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకుంటే సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాళల్లో సమర్థవంతంగా ప్రజలందరికీ అందిగల నాయకులు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. మీకోసం ప్రభుత్వం అధికారంలోకి రాగానే యూనిట్ ఛార్జీలు తగ్గించి అక్వా రైతులకు ఆదుకుంటామని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. అదేవిధంగా సబ్సిడీలు ఏవైతే ఉన్నాయో అక్వా రంగానికి తిరిగి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అవన్నీ కూడా అమలు పరుస్తామని మీకు అందరికీ మాటిస్తున్నాను. అలాగే గరండాల వద్ద రోడ్డు దారుణంగా డ్యామేజ్ అయింది. అధికారంలోకి రాగానే ఆ రోడ్డును మరమ్మతులు చేయించుకున్నామని కూడా మీకు మాటిస్తున్నాను. అలాగే పెండింగ్లో ఉన్న సీసీ రోడ్లన్నీ పూర్తి చేసుకొని డ్రైనేజీలు కట్టిస్తానని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. అలాగే ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇప్పించి పక్కా ఇల్లు కట్టిస్తానని కూడా మీకు మాటిస్తున్నాను. గత టీడీపీ ప్రభుత్వంలో ఎస్సీ ఎస్టీలకు ఏ విధంగా కార్పొరేషన్ లోన్లు ఇచ్చామో తిరిగి అదే విధంగా ఇవ్వబోతున్నామని కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే గ్రామానికి ఆనుకుని ఉన్న పెన్నా నది పొర్లు కట్టకు మరమ్మతులు చేయిస్తానని మీకు మాట ఇస్తున్నాను. వరదలు వస్తే ఏ రాత్రి ఏం జరుగుతుందా అని ఇకపై ఊటుకూరు ప్రజలు ఆందోళన పడాల్సిన అవసరమే లేదు. వరదలకు తట్టుకునేలా పొర్లు కట్టలు కాంక్రీట్ వాల్స్తో ఏర్పాటు చేపిస్తారని తెలుగుదేశం ప్రభుత్వం రాగానే అని చెప్పి మీ అందరికీ మాట ఇస్తున్నాను. ఊటుకూరు గ్రామంలో భూగర్భ జలాలు ఉప్పగా ఉన్నాయి అని తెలిపారు. మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఊటుకూరు గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టు కింద తీసుకొని పెన్నా నది నుండి బోర్ పాయింట్ వేయించి పైప్ లైన్ ద్వారా ప్రతి ఇంటికి నీరు అందిస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గ్రామంలో ఉన్న నిరుద్యోగ యువత కోసం పారిశ్రామిక వాడలు నిలుపుతామని చెప్పి మీకు అందరికీ ఆల్రెడీ చెప్తున్నాను. ఎందుకంటే అది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కళ, అది ఆయన చెప్తారు మీకు ఏం చేయబోతున్నారో. తీర్చడానికి సేవకులుగా మేమిద్దరం రాజకీయాల్లోకి వచ్చామే కానీ మీపై పెత్తనం చేయడానికి రాజకీయ నాయకులుగా మేము రాజకీయాల్లోకి రాలేదు. ఇచ్చిన మాట తప్పే పని అయితే మాకు ఈ రాజకీయాలే అవసరం లేదు. కాబట్టి ఏదైతే మేము చెప్తున్నామో అవన్నీ తప్పక చేసి చూపిస్తామని చెప్పి మీ అందరికీ మరోసారి మాటిస్తున్నాను. ఇప్పుడు మీ అందరూ మా ముందుండి మమ్మల్ని నడిపించండి. మేము ఎమ్మెల్యేగా ఎంపీగా అయిన తర్వాత మీ ముందుండి మీ సమస్యలు పరిష్కరిస్తామని మీకందరికీ హామీ ఇస్తున్నాను.